ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, యేసు ప్రభుకి తోబుట్టువులు ఉన్నారా, అంటే అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఉన్నారా అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు. యేసు పలుకుతున్నారు మీ తరపున మీకు శుభములు కలుగుగాక. బైబిల్లోంచి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 13 అధ్యాయము 54 వచనం నుంచి మనం చదువుకుందాం. అందువలన వారు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాని వారు ఇతని సహోదరులు కారా? ఇతని సోదరీ మనులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. ప్రభా, ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నీ బిడ్డలతో మాట్లాడమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ వాక్యాలు మనం చూస్తే అక్కడున్న జ్ఞానుల వారు, శాస్త్రులు, పరిసయ్యులు, ప్రజలు వాళ్ళు ఏమనుకుంటారంటే, ఈయన అద్భుతాలు చేస్తున్నాడు, మంచి మంచి మహాద్భుతాలు చేస్తున్నాడు, ఎవరు చేయలేని అద్భుతాలు ఏ దేవుడు కానీ, ఏ మానవుడు కానీ, ఏ దేవత కానీ, లేకపోతే ఎవరు కానీ, ఏ మాంత్రికుడు కానీ, ఏ జ్యోతిష్యుడు కానీ, లేకపోతే ఎవరు చేయలేని ఏ విద్యావేత్త కానీ, ఏ తత్వవేత్త కానీ, ఏ కమ్యూనిస్ట్ కానీ, ఎవరు కూడా ఎవరు చేయలేని అద్భుతాలు ఈయన చేస్తున్నాడు. ఈయన మనకు తెలుసు కదా, ఈయన వడ్లవాని కుమారుడు కదా, యోసేపు కుమారుడు కదా, ఈయన యోహాను, ఈయన మరియమ్మ కుమారుడు కదా, ఈయన మన మధ్యలో ఉన్న వ్యక్తే కదా, ఈయన పుట్టిన నుంచి మనం చూస్తున్నాము, మన మధ్య పెరిగాడు, మన మధ్య పెరిగాడు, మన మధ్య తిన్నాడు, తాగాడు, తిరిగాడు. మరి ఇతనికి అద్భుతాలు, ఇతని చేతులు అద్భుతాలు ఎలా చేస్తున్నాయి, ఇతను ఎలా అద్భుతాలు చేస్తున్నాడు? ఇతనికి యోహాను, యోసేపు ఎవరండి? యోహాను, యాకోబు, యూదా. యోహాను, యాకోబు, యోసేపు, యూదా. యోహాను కాదు, యోసేపు, యూదా. వీరందరూ కూడా ఈయనకి అన్నదమ్ములు కదా. పోతే ఈయనకి ఇంకా సోదరీమణులు ఉన్నారు. సోదరీమణులు అంటే అక్క చెల్లెళ్ళు అన్నమాట. చెల్లెళ్ళే ఇంకా లెక్క. ఎందుకంటే ఈయన ఫస్ట్ జన్మించింది, తర్వాత అందరూ కూడా ఈయన పరిశుద్ధాత్మ ద్వారా పెండ్లి కాకముందు కన్యక గర్భాన్ని ఈయన జన్మించాడు, మరియ గర్భాన. తర్వాత యోసేపుతో పెళ్ళైన తర్వాత ఇంకా తర్వాత యూదా పోతే యోసేపు, సీమోను, యాకోబు అనేవాళ్ళు జన్మించారు. తర్వాత సోదరీమణులు ఉన్నారని రాయబడింది. సోదరీమణులు అంటే ఎవరు? చెల్లెళ్ళు. చెల్లెళ్ళు ఉన్నారు రాయబడింది. వీళ్ళందరూ కూడా ఈయన చెల్లెళ్ళు కదా, అన్నదమ్ములు కదా, మరియమ్మ ఏమో తల్లి కదా, యోసేపు ఏమో తండ్రి కదా, ఈయన వడ్లవాని కుమారుడు కదా, ఈయన మన మధ్యలో ఉన్నాడు కదా అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఈయన దేవుని కుమారుడని, దేవుడేనని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఈ రోజుల్లో చాలామంది యేసు ప్రభు దేవుడు అంటే ఒప్పుకోవట్లేదు. మాకు చాలామంది దేవుళ్ళు ఉన్నారని, మా దేవుళ్ళు మాకు, ఈయనేం దేవుడు, ఈయన లోపాలు ఉన్నాయి, ఈయన మానవుడని కొంతమంది, ఈయన ప్రవక్తని కొంతమంది, ఈయన బోధకుడని కొంతమంది, ఈయన అద్భుతాలు చేసే వ్యక్తిని కొంతమంది. అర్థమవుతుందండి? ఇట్లా అనేకులు ఈయన గురించి చెప్పుకుంటారు. కానీ ఈయన యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడని లేకపోతే దేవుడని ఎవరు కూడా నమ్మట్లేదు. చాలా వరకు నమ్మిన వాళ్ళు అద్భుతాలు చేస్తున్నాడు, నమ్మిన వాళ్ళకి శాంతి సమాధానం, పరలోక రాజ్యం స్వస్థ సమాధానం ఇస్తున్నాడు. చాలామంది నమ్మట్లేదు అనమాట. ఇట్లాగే అనుకుంటున్నారు. ఆ రోజుల్లో ఉన్న పెద్దల్లాగానే, ప్రజల్లాగానే ఆయనకి వ్యతిరేకం ఉన్న వాళ్ళు, వ్యతిరేకం లేని వాళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా యేసు ప్రభు గురించి ఏమనుకుంటారంటే ఈయన ఒక మానవుడు, లేకపోతే ఇప్పుడు చెప్పిన అన్ని విధాలుగా ఉన్న వ్యక్తి అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఈయన దేవుని కుమారుడని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారికి అక్క చెల్లెళ్ళు, అక్క కాదు చెల్లెళ్ళు, చెల్లెళ్ళు ఉన్నారని, తమ్ముళ్ళు ఉన్నారని, తల్లి ఉందని, తండ్రి ఉన్నాడని మనకు అర్థమవుతుంది. చాలామందికి చెల్లెళ్ళు లేరనుకుంటున్నారు. సోదరిమణులు ఇక్కడ రాయబడింది, సోదరీమణులు అని రాయబడింది 50వ వచనంలో. ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా. ఇతని సోదరీమణులు, యేసు గురించి యేసు సోదరీమణులు అని చెప్తున్నారు. కనుక సోదరీమణులు ఉన్నారు కాబట్టి, చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి ఆ వాక్యం రాయబడింది. ఓకేనా? ఇప్పటికైనా తెలుసుకోండి. చిన్న ప్రార్థన. ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ వాక్యాన్ని అర్థం చేసుకుని చెల్లిస్తూ, విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశించి అభిషేకించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.